హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Andhra Pradesh. మన శంకర వర ప్రసాద్ ఈ సంక్రాంతికి వచ్చి హిట్ కొట్టినట్టే కనబడుతుంది. ఎందుకంటే ఒకవైపు రాజాసాబ్ సినిమా నుంచి పెద్ద కాంపిటీషన్ లేదు, దానికి మొదటి నుంచే కొంత నెగిటివ్ రివ్యూస్ కావచ్చు, నెగిటివ్ టాకే ఉంది. ఇంకో పక్కన విజయ్ సినిమా రిలీజ్ కాలేదు, ఇంకో పక్కన పరాశక్తి కూడా లీడ్లో లేదు. సో ఓవరాల్ గా చెప్పాలంటే సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో వచ్చినవే రెండు అటు ఇటుగా, రాజాసాబ్ అసలు కనిపించట్లేదు రేస్లో. సో మన శంకర వరప్రసాద్ వస్తున్నాడు మాత్రం ఇప్పుడు హిట్ టాక్ తో, క్లీన్ టాక్ తో దూసుకుపోతుంది. అయితే దీంట్లో బుక్ my షోలో కొంత రివ్యూస్ రాయకుండా ఉండేందుకు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడం కావచ్చు, ఒక పక్కన రాజాసాబ్కి టికెట్ ప్రైస్ హైక్ లేకుండా ఈ సినిమాకి మాత్రమే టికెట్ ప్రైస్ హైక్ పెంచడం కావచ్చు, మొత్తానికి ఎటు చూసినా సరే ఈ సినిమాకి అన్ని కలిసి వచ్చినట్టే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ సినిమా Anil Ravipudi స్టైల్ మార్కింగ్ లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఏదైతే వెంకటేష్ తో చేశాడో అదే స్టైల్, అదే మార్కింగ్ ఇప్పుడు కూడా ఎందుకు ప్రేక్షకులను ఆకట్టుకుంది? కథలో కొత్తదనం లేకపోయినా మెగాస్టార్ వరుస డిజాస్టర్స్ ఉన్నప్పుడు ఈ సినిమా నిలబెట్టిందా లేదా? ఓవరాల్ గా ఇది ఫ్యాన్స్ కి మాత్రమే సంక్రాంతి సినిమా అయిందా లేకపోతే అందరినీ ఆకట్టుకుందా లేదా? ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు సీనియర్ మూవీ క్రిటిక్, అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్. సూర్యప్రకాష్ గారు, welcome to Federal Andhra Pradesh. So చెప్పండి, అంటే Anil Ravipudi సంక్రాంతికి వస్తున్న సినిమా చూసిన తర్వాత ఈ సినిమా చూస్తే మీకు ఎలా అనిపించింది?
hi అండి.
అంటే అదే సేమ్ రిపిటేషన్ అనిపించిందా? మేబీ
రిప్యుటేషన్ ఏముందండి, సేమ్ ఫార్మాట్ ఫాలో అయ్యాడండి. అంటే నవ్వించడమే ప్రధాన లక్షణంగా పెట్టుకున్నాడు. అదే ఎక్స్‌పెక్ట్ చేసి సినిమాకెళ్ళాం కాబట్టి మొదటి నుంచి అదే చెప్తూ వచ్చారు. ఈ సినిమా పూర్తిగా నవ్విస్తుంది. చిరంజీవి గారు బాగా ఫన్ చేస్తారు. Anil Ravipudi సినిమా ఇలా ఉంటుందని చెప్పి మనకు కొన్ని ఎక్స్‌పెక్టేషన్‌లు ఉన్నాయి కాబట్టి వాటిని రీచ్ అయింది. అంతవరకునే సినిమా. గొప్ప సినిమా కాదు. అలాగని చెప్పి బాగోలేకపోవడం లేదు. మనం ఏదైతే టార్గెట్ చేశాడో అది పర్ఫెక్ట్‌గా రీచ్ అయింది సినిమా అండి ఇది. నవ్విచ్చాడు పూర్తిగా.
అంటే ఈ సినిమాని ఓన్లీ మెగాస్టార్ వైజ్, మెగాస్టార్కి ఇప్పటికే అంటే దీనికి కలిసి వచ్చిన విషయాలు చెప్పండి. ఒకటి రాజాసాబ్ కాంపిటీషన్ లో లేకపోవడం కావచ్చు, ఇంకొకటి చిరంజీవి దాదాపుగా ఒక 5-6 ఏళ్ళ నుంచి కూడా ఆచార్య దగ్గర నుంచి అసలు ఏది హిట్ కానీ కొంత అట్లీస్ట్ ఒక మినిమం స్టోరీ లైన్ ఉన్నా సరే హైప్కి వెళ్ళే పొజిషన్ లో ఉన్న మెగాస్టార్ కి ఏమీ లేకపోవడం కానీ, అందువల్ల ఇది అంటే ఏమీ లేనప్పుడు ఒకటి సడన్ గా వస్తే హిట్ అవడం అది కూడా ఒక కారణం అనుకుంటున్నారు, లేకపోతే పూర్తిగా Anil Ravipudi స్టైల్ ప్రేక్షకులకి నచ్చడం వల్ల ఇది హిట్ అయింది అనుకుంటున్నారు?
అంటే నిజానికి మీరన్నట్టుగా 'రాజాసాబ్' పక్కకెళ్ళటం మూలంగా ఇది క్లిక్ అవ్వటం అనేది ఏం లేదండి. ఎందుకంటే 'రాజాసాబ్' సూపర్ హిట్ అయినా కూడా ఎందుకంటే చిరంజీవి గారికి ఉండే అభిమానులు చిరంజీవి గారికి ఉంటారు. ఇంకోటేంటంటే ఇది ఫ్యామిలీ ఆడియన్స్‌ని పూర్తిగా టార్గెట్ చేసిన సినిమా. ఫన్ సినిమా కాబట్టి ఆ విషయంలో లోటైతే ఉండదు. ఎందుకంటే Anil Ravipudi అనే అతనికి ఒక బ్రాండ్ ఉంది. ఏంటి కామెడీ సినిమాలు తీస్తాడు. చక్కగా ఫ్యామిలీ ఎళ్లి చూసొస్తామని చెప్పి అతని సినిమాలు దాదాపు మాక్సిమం హిట్ అవుతూ వచ్చాయి. యావరేజ్‌లు అయ్యాయేమో గాని గతంలో 'F2' లాంటివి మాక్సిమం హిట్ అవుతూ వచ్చాయండి అతని సినిమాలు. కాబట్టి ఖచ్చితంగా అతను అందులో లాస్ట్ ఇయర్ అన్ని సినిమాలు పక్కెళ్ళిపోయిన టైంలో కూడా 'గేమ్ చేంజర్' లాంటి పెద్ద సినిమా కూడా పక్కెళ్ళిపోయిన టైంలో కూడా సంక్రాంతికి వస్తున్నా అనే పెద్ద హిట్ బ్లాక్ బస్టర్ ఇచ్చి అతను నిలబడ్డాడు కాబట్టి ఈ ఏడాది అతని సినిమా మీద అంచనాలున్నాయండి.
కాబట్టి మనం 'రాజాసాబ్' పెద్ద హిట్ అయినా కూడా దాని ఇంపాక్ట్ దీని మీద ఉంటుంది అనేదైతే నేను నమ్మను. అది ఫస్ట్ థింగు. సెకండ్ థింగ్ అయితే గనక చిరంజీవి గారు కామెడీ బాగా చేస్తారు.
అంటే ప్రభాస్ ఇమేజ్ ఇంకా పెద్దదని అనుకోవట్లేదా మీరు?
ఏవండీ?
చిరంజీవి ఇమేజ్ కన్నా కూడా చిరంజీవి ఇప్పుడు కొంత 70స్‌లో ఉన్నటువంటి యాక్టరు. ప్రభాస్ అయినా సరే పాన్ ఇండియా స్టార్.
అవునండి.
స్టోరీ అది ఆఫ్ కోర్స్ ఈ రోజు కూడా ప్రభాస్ కన్నా కూడా డైరెక్టర్ మీద ఎక్కువ విమర్శలు వస్తూ ఉన్నాయి. సో అంత అభిమానం ప్రభాస్ మీద ఉంది కాబట్టి ప్రభాస్ సినిమా ఇంపాక్ట్ లేదంటే ఎంతవరకు సమంజసం అనుకుంటున్నారు?
అవునండి. హ్మ్.
ఆ సినిమా నిజంగా హిట్ అయితే పాన్ ఇండియా సినిమా ప్రభాస్ అలాంటి ఒక స్టార్ ఉన్నప్పుడు, ఇంకో పక్కన మెగాస్టార్ ఉన్నప్పుడు, మెగాస్టార్ ఎంత చేసినా సరే పాన్ ఇండియా స్టార్ కాదు ఇప్పటి వరకు కూడా. సో ఆ యాంగిల్‌లో చూస్తే మీరు దీన్ని ఎలా జస్టిఫై చేస్తారు?
అంటే 'రాజాసాబ్' రిలీజ్ అయ్యి 2 రోజులు అయిపోయిందండి. అదే నిన్న రిలీజ్‌గా మొన్న రిలీజ్ అయింది. 2 ఒకే రోజు రిలీజ్ అయితే గనక మనం ఈ మాట మాట్లాడుకోవాలి వాస్తవానికి. ఎందుకనంటే దాని ఆడియన్స్ వేరు, దీని ఆడియన్స్ వేరు, లేకపోతే అటు వాళ్ళు ఇటు వెళ్తారు, ఇటు వాళ్ళు అటు వెళ్తారా? ఇవన్నీ ఎప్పుడు మాట్లాడుకోవాలంటే 2 ఒకే రోజు రిలీజ్ అయిన రోజు. కానీ ఇది ఆ!
'ధురంధర్‌కి' అలా అవ్వలేదు కదా! సూర్యప్రకాష్ గారి 'ధురంధర్‌కి' గాని, 'మహావతార్ నరసింహ' గాని అవి ఎన్ని సినిమాలున్నాయి 20, 30 రోజులు ఆడిన చరిత్ర ఉంది కదా!
అదే. అవునండి.
మరి అలాంటప్పుడు మనం అలా అనలేం కదా!
అదే
ఒక రోజే కదా అటు ఇటు.
ఒకరోజేనండి. ఇప్పుడు మొన్న రిలీజ్ అయింది. నిన్న, ఇవాళ మొత్తం ఒకే రోజు రిలీజ్ అయితే మనం మాట్లాడుకోవాలి. ఇంకోటేంటంటే చిరంజీవి గారి ఇమేజ్ వేరు. ఆయనకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఉంటారు. అది మొదటి రోజు ఖచ్చితంగా ఓపెనింగ్స్ వస్తాయి. సినిమా బాగోపోతే ఆ రోజు మధ్యాహ్నానికో, రాత్రికో జనాలు లేకుండా పోతారు తప్పించి, ఓపెనింగ్స్‌కైతే ఇబ్బందయితే రాదండి. రెండోదేంటంటే మనకు Anil Ravipudi కాంబినేషను. థర్డ్ ఏంటంటే వెంకటేష్ గారు కూడా ఈ సినిమాలో నటించడం. ఇవన్నీ సినిమాకి సంక్రాంతి సీజను అన్నిటికన్నా. ఏంటంటే ఇలాంటి సినిమాలకు సంక్రాంతి సీజన్ కలిసొస్తుందనేది ఒకటుంది. ఇవన్నిట్లితోటి కామెడీ సినిమా కదా! సరదాగా చూసొద్దాం అనుకుంటే చిరంజీవి గారి సినిమా చూసొద్దాం అనుకునే వాళ్ళు ఎలా అనుకుంటారో, at the same time Anil Ravipudi, Chiranjeevi గారు ఇవన్నీ పక్కన పెట్టేసి, వెంకటేష్‌ని కూడా పక్కన పెట్టేసి, ఒక కామెడీ సినిమా చూసొద్దాం అనుకున్న వాళ్ళు కూడా చాలా మందుంటారు. ఫ్యామిలీ ఆడియన్స్ ఒక క్లీన్ కామెడీ చూద్దాం. వాళ్ళందరికీ ఇది ఖచ్చితంగా మంచి ఆప్షన్ అయినప్పుడు, అది ప్రభాస్ సినిమాతో ప్రభాస్ సినిమా సూపర్ హిట్ అయిపోయినా సరే అది చూస్తారు, ఇది చూస్తారండి. దానికి ఇదవుతే నేను పోటీ అని నేను అనుకోను. అది అది నిజం అది. ఇంకోటి 70s Chiranjeevi గారు 70లోకి వచ్చినా కూడా ఆయన చరిష్మా ఎక్కడికి పోలేదు. ఆ క్రేజ్ ఎక్కడికి పోలేదు. వాళ్ళు మంచి ఓపెనింగ్స్ వచ్చే సినిమాకి. నిజంగా గనక ఆయనకి ఏజ్ అయిపోయింది పూర్తిగా అనుకుంటే గనక అసలు వాళ్ళ ఓపెనింగ్స్ రాకూడదు. ఎవరు పట్టించుకోకుండా పోవాలి. కానీ వాళ్ళు మంచి ఓపెనింగ్స్ వచ్చాయి అన్ని చోట్ల కూడా. సెకండ్ థింగ్ ఏంటంటే సినిమాకి ట్రైలర్ ఎప్పుడైతే క్లిక్ అవుతుందో మనం ఇంతకుముందు కూడా చాలా సార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు 'భోలా శంకర్' గాని కూడా చిరంజీవి గారు గత సినిమాలో తీసుకుంటే గనక ట్రైలర్ క్లిక్ కాని సినిమాలు గాని, వర్కౌట్ గాని ముందరే జనాలు పసిగడుతున్నారు. వాటికి ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఓపెనింగ్స్ రోజు కనపడుతుందండి. ఇవాళ ఈ సినిమాకి మనశంకర్ వరప్రసాద్‌కి ఫ్యామిలీలు కనపడ్డారు నిజానికి. ఆ ఫ్యామిలీలో వాళ్ళు మల్టిప్లై అవుతారు మెల్లిగా. అంటే హిట్ టాక్ వచ్చింది కాబట్టి మెల్లిగా మల్టిప్లై అయ్యి సంక్రాంతికి దాదాపు సంక్రాంతి సినిమాకి ఇది కనపడుతుంది అనుకుంటున్నాను నేను.
అంటే సూర్యప్రకాష్ గారు, చిరంజీవి గారు 70 ఇయర్స్‌లో కూడా ఫ్యాన్స్ తగ్గకపోయుండొచ్చు గాక గాని, అదే ఫ్యాక్ట్ నిజమైతే ఆయన చేసిన మిగిలిన సినిమాలు కూడా అంతో ఇంతో హిట్ అయ్యుండాలి.
అంటే ఫ్యాన్సు
మైట్ బి ఇది Anil Ravipudi మ్యాజిక్ అయ్యుండొచ్చు. Anil Ravipudi మ్యాజిక్.
అలా కాదండి. ఇక్కడ చిన్న విషయం అండి. ఫ్యాన్స్ అనేవాళ్ళు మొదటి రోజు మార్నింగ్ షో దాకా గాని, లేకపోతే ఎర్లీ షోస్ దాకా గాని, బెనిఫిట్ షోల దాకా గాని రాగలుగుతారు తప్పించి, ప్రతి షోకి ఫ్యాన్స్ టికెట్లు కొనుక్కొని ఆ సినిమాని మోసేయరండి. పవన్ కళ్యాణ్ గారు లాంటి పెద్ద స్టార్ ఫామ్‌లో ఉన్నప్పుడు కూడా అజ్ఞాతవాసి లాంటి ఫ్లాప్‌లొచ్చాయి. లేకపోతే ఇంకో స్టార్ మహేష్ బాబుకి ఆయన సినిమా సరిగ్గా చేయని రోజున డిజాస్టర్‌లొచ్చిన రోజులు ఉన్నాయి. ఎప్పుడురా అంటే సినిమా బావుంటేనే ఖచ్చితంగా ఎలా పికప్ అవుతుందో, అట్ the same time బాగోని రోజున అది ఆడదండి. ఫ్యాన్స్ ఎంతవరకు అంటే ఓపెనింగ్స్ తీసుకురావడం దాకాను, మీకు సినిమా బావుందనుకుంటే గనక 2, 3 సార్లు ఎళ్ళేది ఎవర్రా అంటే ఫ్యాన్స్ ఎళ్తారు. అది వాస్తవం. అంటే ఏంటి, సినిమా బావుందనుకోండి, చిరంజీవి గారి స్టైలు, లేకపోతే చిరంజీవి గారి పాటలు, లేదా కామెడీ స్టైలు నచ్చి 2 సార్లు, 3 సార్లు చూద్దాం అనుకున్నవాడు కామన్ ఆడియన్ ఉండడండి. సాధారణంగా ఎవరుంటారంటే మెగా అభిమాని. ఎందుకంటే వాడు ఇష్టపడతాడు కాబట్టి 2, 3 సార్లు చూడగలుగుతారు. కామన్ ఆడియన్ ఒకసారి చూస్తారు. అప్పుడే అది సూపర్ హిట్. యావరేజ్ సినిమా హిట్‌కి, తర్వాత సూపర్ హిట్‌కి, తర్వాత బ్లాక్ బస్టర్‌కి ఎప్పుడు వెళ్తుందండి? ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఒకడొక్క సినిమాని 2 సార్లు, 3 సార్లు చూసినప్పుడు మాత్రమే బ్లాక్ బస్టర్ స్థాయికి వెళ్తాయండి. అవి చిరంజీవి గారు లాంటి పెద్ద స్టార్స్‌కి, లేకపోతే ప్రభాస్ గాని ఇలాంటి స్టార్స్‌కి మాత్రమే సాధ్యమవుతుంది. లేకపోతే ఒక చిన్న సినిమా సూపర్ హిట్ అయినా నెక్స్ట్ లెవెల్‌కి ఎందుకు వెళ్ళలేదురా అంటే దాని ఫ్యాన్ ఫాలోయింగ్ హీరోలు దాన్ని మోసే స్థితి ఉండదండి. అది వాస్తవం అది. చాలా సార్లు అది జరుగుతుంటది.
సూర్యప్రకాష్ గారు ఒకటి చెప్పండి. ఎప్పుడైనా సరే పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు అది ప్రభాస్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, నాగార్జున కావచ్చు. అంటే ఆ జనరేషన్ నుంచి ఇప్పటికి కూడా కొంత ఇమేజ్‌ని బిల్డప్ చేసుకున్న హీరోలు వచ్చినప్పుడు డైరెక్టర్ల గురించి మాట్లాడేది చాలా తక్కువ. ఆ హీరో గురించే ఎక్కువ మాట్లాడుకుంటారు ఎవరైనా సరే. Anil Ravipudi ఈ ఈక్వేషన్‌ని ఎలా మార్చారనుకుంటున్నారు? అది F1, F2 Venkatesh దగ్గర నుంచి కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, ఇప్పుడు చిరంజీవి కావచ్చు. ఓవరాల్‌గా అతి పెద్ద హీరోలతో, ఎంతో పెద్ద స్టార్ ఇమేజ్ ఉన్న హీరోలతో చేస్తూ, ఆ హీరోలతో ఈక్వల్ ఇమేజ్‌ని గాని, ఈక్వల్ వెయిట్‌ని గాని తీసుకోగలుగుతున్నాడు. ప్రేక్షకులు చిరంజీవిని, అనిల్ రావిపూడిని విడిగా చూడట్లేదు. ఇద్దరిని ఈక్వల్ వేగా చేయగలుగుతున్నారు. అది Anil Ravipudi కాబట్టి ఇంకా మెగాస్టార్ బాగుంటాడు. Anil Ravipudi నెక్స్ట్ నాగార్జునతో చేస్తాడు. Anil Ravipudi అప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్త కథనం లేకుండా, అంటే కొత్తదనం ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చెయ్యకుండా ప్రేక్షకుల్ని ఎలా ప్రిపేర్ చేశాడు? ఆ ఫార్ములా ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి తీస్తున్నాయి కదా! అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే టోన్‌లో వరుసగా 9 సినిమాలు అటు ఇటుగా హిట్ కొట్టాడు. సో, ఓటీటీ వచ్చేసింది. అందరూ కొత్త కంటెంట్ కోరుకుంటున్నారు. Anil Ravipudi నుంచి మాత్రం ఈ కంటెంట్‌తోనే ఎలా సాటిస్ఫై అవుతున్నారు? ఈ కంటెంట్‌తోనే. అది బాగుండుండొచ్చు గాక. కానీ రిపీట్ అయితే ఏదైనా సరే పాతగానే అనిపిస్తుంది కదా! అనిల్ రావిపూడికి ఎందుకు ఈ మ్యాజిక్ వర్కౌట్ అయింది? మిగిలిన వాళ్ళకి ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు?
అంటే రిపీట్ ఆడియన్స్ ఎవరికైతే వస్తారో, రిపీట్ హిట్స్ ఎవరైతే ఇవ్వగలుగుతారో వాళ్ళు డైరెక్టర్ కావచ్చండి, హీరోలు కావచ్చు, వాళ్ళు సూపర్ స్టార్ నెక్స్ట్ లెవెల్‌కి వెళ్తారండి. దర్శకుడుగా Anil Ravipudi వరుస హిట్స్ ఇస్తూ ఉన్నారు.
కాపోతే గనక మీరన్నట్టుగా చిరంజీవి గారిని, Anil Ravipudi ని ఒకే తూకంలో అయితే ఎయలేం. చిరంజీవి సినిమానే అంటారు తప్పించి, Anil Ravipudi సినిమా అని చెప్పి పనిగట్టుకుని వెళ్ళేవాళ్ళు కొద్ది శాతం మాత్రమే ఉంటారు. పనిగట్టుకుని Anil Ravipudi సినిమా అని చెప్పి.
అంటే చిరంజీవి జోషిలా గారు, చిరంజీవి సినిమా అన్నా సరే Anil Ravipudi కాబట్టి ఈ మాత్రం చూపించగలిగాడు.
ఆ! ఆ! హ్మ్. ఆ క్రేజ్ ఉంటదండి ఖచ్చితంగా.
తన సినిమా అనగానే ఆ క్రేజ్ అయితే సంపాదించుకోగలిగాడు మిగిలిన డైరెక్టర్లతో.
ఆ! అదుందండి. ఆ క్రేజ్ అయితే ఉంది. Anil Ravipudi కాంబినేషన్‌లో కాబట్టి అనేది ఉంది గానీ, సినిమాగా చూసినప్పుడు ఇది చిరంజీవి గారి సినిమానే అంటారు. విడిగా చిరంజీవి గారి సినిమా దీంట్లో వెంకటేష్ అని అంటారు. అంతే తప్పించి ఇది Anil Ravipudi సినిమా అని చెప్పి పనికట్టుకుని వెళ్ళేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాకపోతే ఏంట్రా అంటే ప్లస్ పాయింట్ ఫ్యామిలీలకు వాళ్ళు Anil Ravipudi సినిమా అనగానే ఓ ఎక్స్‌పెక్టేషన్స్, మనం క్లీన్ కామెడీ చూడబోతున్నాం, మంచి కామెడీ సినిమా చూపెడతాడు ఇతను. ఎందుకంటే అతను తీసినవన్నీ మాక్సిమం కామెడీలే కాబట్టి. అందులో సంక్రాంతికి వస్తున్నాం మొన్న సూపర్ హిట్టు. ఇప్పుడు కూడా అలాంటి సినిమానే వస్తుందని చెప్పి మనకి ఆ వైబ్ కూడా కనపడిందండి. అంటే మొదటి నుంచి కూడా ప్రమోషన్స్ అన్నీ కూడా అటు చిరంజీవి గారు ఉన్నారు, వెంకటేష్ ఉన్నారు, కామెడీ ఉందిరా, ఇవన్నీ ఉన్నాయని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు కాబట్టి మనం ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌తో Anil Ravipudi ప్లస్ చిరంజీవి ప్లస్ వెంకటేష్ ఈ 3 అనేది ఒక కాంబో కింద మనం చూడడం జరుగుతుందండి. కానీ విడిగా చూస్తే కనుక చిరంజీవి గారు సినిమా నటించిన సినిమా అంటాము. ఇంకొంచెం ముందుకెళ్తే వెంకటేష్ కూడా చేశాడు ఇందులో కామియోగానే అంటాం. అది ఆ యాంగిల్‌లోనే సినిమాని చూడడానికి వెళ్తారండి. అది. ఎందుకంటే స్టార్ పవర్ గొప్ప.
చెప్పండి. Anil Ravipudi మాత్రమే ఈ మ్యాజిక్ ఎలా వర్కౌట్ చేశాడు? ఎలా ట్యూన్ చేయగలిగాడు ఇన్నేళ్లుగా?
అంటే ఎవరైతే స్క్రిప్ట్ విషయం అతనికి కామెడీ విషయంలో మంచి గ్రిప్ ఉందండి. గ్రిప్ తెచ్చుకున్నాడు అతను. మొదటి సినిమా రోజు నుంచి, మొదటి సినిమా నుంచి కళ్యాణ్ రామ్‌తో చేసిన సినిమా దగ్గర నుంచి, అంటే కళ్యాణ్ రాము యాక్షన్ సినిమాలు చేస్తున్న సమయంలో ఇతను కామెడీతో మంచి హిట్ కొట్టాడు. అసలు కళ్యాణ్ రామ్‌తో ఆ రోజున కామెడీ సినిమా చేస్తారని అసలు ఎవరు ఊహించలేదు. ఆ రోజున మంచి హిట్ కొట్టాడు. అంటే అతనికి ఆ కామెడీ అనేది రవితేజతో చేశాడు. బ్రహ్మాండమైన కామెడీ చేశాడు అందులో. అందులో బ్లైండ్ హీరోని పెట్టినా కూడా. అలా ఏ హీరోని పట్టుకున్నా కూడా, మహేష్ బాబుని పట్టుకున్నా సరిలేరు నీకెవ్వరు అన్నా కూడా అందులో కామెడీ ఉంటది. రష్మిక ఉన్నా కామెడీ ఉంటుంది. అలా ఎవరున్నా కూడా కామెడీని తీసుకురావడంతో అతనికంటూ ప్రత్యేకమైన ఒక ఇమేజ్. అంటే ఇంకోటి ఏంటంటే ఈ జనరేషన్‌లో అంటే ఒక జనరేషన్‌లో జంధ్యాల గారు, ఈవీవీ సత్యనారాయణ గారు, అలా ఒక్కొక్క జనరేషన్‌లో తర్వాత శ్రీను వైట్ల గారు, అలా కామెడీకి ప్రత్యేకమైనటువంటి డైరెక్టర్లు వాళ్ళు ముద్ర పడుతూ వచ్చారు. రేలంగి నరసింహారావు గారు ఓ టైంలో అంటే వాళ్ళ సినిమా అంటే ఖచ్చితంగా కామెడీ ఉంటుందనేది. ఈ సమయాన్ని ఈ జనరేషన్‌కి వచ్చేటప్పటికి ఏంటంటే శ్రీను వైట్ల పక్కెళ్ళిపోయారు. ఇంకెవర్రా మిగిలింది కామెడీలు తీసేవాళ్ళు అంటే మనకి బ్రహ్మాండంగా కనపడుతుంది ఎవరంటే Anil Ravipudi. దాంతో ఎప్పుడైతే కనుక ఇండివిజువల్‌గా అతను జానర్ పట్టుకున్నాడో, అతను లేదు నేను కాసేపు యాక్షన్ సినిమాలు చేస్తాను, తర్వాత కామెడీ సినిమా చేస్తాను, కాసేపు ఏదో ప్యూర్తి సీరియస్ సినిమా చేస్తానని చెప్పి అతను పెట్టుకున్నాడు. లేకపోతే థ్రిల్లర్ సినిమా చేస్తాను, ఇలాగా విభిన్న జానర్స్ చేద్దామని పెట్టుకుని ఉంటే కనుక ఖచ్చితంగా ఈ క్రేజ్ అయితే రాకపోనండి. అతను చేసిన తెలివైన పని ఏంట్రా అంటే ఫస్ట్ నుంచి తను ఏది నమ్ముకున్నాడో, తనకి ఏది బలమో, కామెడీ తనకు బలమని తెలుసు, దాన్నే నమ్ముకుంటూ మొదటి నుంచి వచ్చాడు. అదే అతనికి ఒక ఐడెంటిటీ తీసుకొచ్చింది, ప్రత్యేకమైన ఐడెంటిటీ. అదే వాళ్ళు అతన్ని చిరంజీవి గారితో చేసినా, లేకపోతే రవితేజ గారితో చేసినా, మహేష్ బాబుతో చేసినా, లాస్ట్ ఇయర్ వెంకటేష్ గారితో చేసిన ప్రత్యేకమైన గుర్తింపు. అంటే Anil Ravipudi తో చేస్తున్నారని కానీ కామెడీ సినిమా చూడబోతున్నారు అని చెప్పి ప్రత్యేకమైన ఒక ఆడియన్స్ ఏర్పడడం.
బజ్ క్రియేట్ అవ్వడం ఇవన్నీ జరిగింది. ఎప్పుడైతే స్టాండ్ బైగా ఒకళ్ళు ఒక సినిమాలు కంటిన్యూగా చేస్తారో సక్సెస్. ఇంకోటండి చేయటం కూడా ఏంటంటే సక్సెస్ అవ్వడం. కామెడీలు చేస్తే కామెడీలు చాలా మంది చేయొచ్చు. కానీ కామెడీలు సక్సెస్‌ఫుల్‌గా ఇతను తీసుకొచ్చాడు. కామెడీని తీసి హిట్ కొట్టడం చాలా కష్టం అండి. అన్ని జానర్లు యాక్షన్ సినిమా చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. కానీ కామెడీని తీసి ఒప్పించడం, ఎందుకంటే ఎదుటివాడిని నవ్వించడం అనేది చిన్న జోక్ చెప్పి మనం నవ్వించలేం. అలాంటిది 2.5 గంటల సేపు కంటిన్యూ మినిమమ్ 2.5 గంటలు ఒక అరగంట తీసేస్తే మినిమమ్ 2 గంటల సేపైనా, పోనీ ఒక గంటన్నర సేపైనా నవ్వించడం అనేది సామాన్యమైన విషయం కాదండి. ఆ విషయంలో మటుకు Anil Ravipudi పూర్తిగా సక్సెస్ అయ్యాడు. అదే అతని స్పెషాలిటీ. అందుకనే అతనితో ఏ హీరో అయినా సినిమా చేస్తున్నాడు అనగానే ప్రత్యేకంగా అతనికంటూ ఓ బజ్ ఏర్పడుతుంది. అది అందరూ ఒప్పుకునే సత్యం అండి అది. అది. అదే విధంగా చిరంజీవి గారికి కూడా జరిగింది ఇవాళ.
సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి, రాజా సాబ్ గురించి మీరు మాట్లాడుతున్నప్పుడు ఒక పాన్ ఇండియా స్టార్ ఇమేజ్, ఒక పెద్ద స్టార్ ఉన్నప్పుడు అటువంటి స్టార్ కామెడీ సినిమా చేస్తున్నాడంటే ప్రేక్షకులు ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేరు ఆ ఇమేజ్కి తగ్గ స్టోరీ.
అవును.
ప్రభాస్ లాంటి స్టార్ కామెడీ చేస్తే అది ఫెయిల్ అయింది, అదే మళ్ళీ చిరంజీవి చేస్తే అది హిట్ అయింది. సో ఎప్పుడైనా సరే ఇప్పుడున్నటువంటి ఎన్వైరన్మెంట్ లో కామెడీని తీసుకుంటే దాన్ని ఏ జోనర్స్ లో మిక్స్ చేస్తే ప్రేక్షకులు ఆదరించే ధోరణి ఉంది, కామిక్ జోనర్ ఏది చేస్తే ఇప్పుడు పెద్ద స్టార్, పెద్ద ఇమేజ్ ఉన్న స్టార్స్ కూడా మోయగలరు అంటే మీరన్నట్లు అదే స్టోరీ ఒక చిన్న హీరో చేస్తుంటే హిట్ అయ్యేది రాజాసాబ్ అన్నారు.
ఆ!
అంటే అంత ఇమేజ్ ఉండకుండా ఉంటే అది కూడా ఒక మైనస్ అన్నారు కాబట్టి ఇప్పుడు సందర్భం కాబట్టి చెప్పండి, కామెడీ జోనర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అందరూ అన్ని ఇమేజ్లు ఉన్న వాళ్ళు మొయ్యాలంటే అట్లీస్ట్ పెద్ద స్టార్స్ మొయ్యాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని Anil Ravipudi నుంచి తెలుసుకుని లెసన్స్ నేర్చుకోవచ్చు.
అవునండి. అదే Anil Ravipudi గారు కాదండి. చిరంజీవి గారు ఫస్ట్ నుంచి చాలా కామెడీలు చేశారాయన. చాలా సినిమాల్లో కామెడీ సీన్స్ అద్భుతంగా పండించారు. అట్ the same time Chantabbai లేకపోతే ఇంకో సినిమా, ఇంకో సినిమా చాలా ఆయన కెరీర్ ప్రారంభం నుంచి సీరియస్ సినిమాలతో పాటు 'ఖైదీ' లాంటి సినిమాలు చేశారు. కామెడీ సినిమాలు చేశారు. 'పట్నం వచ్చిన పతివ్రతలు' లేకపోతే ఇంకోటి అసలు చాలా కామెడీ సినిమాలు చేశారండి ఆయన. కాబట్టి ఆయన కామెడీ జానర్ చాలా బాగా చేస్తారని చెప్పి ప్రతి వాడికి తెలుసు. మనకి 'జై చిరంజీవ' లాంటి ఒక ఫ్లాప్ సినిమాలో కూడా ఆయన కామెడీ చాలా బావుంటాయి. కామెడీ సీన్‌లు బావుంటాయి. ఆయన అంటే ఆయన కామెడీ బాగా చేస్తారని తెలుసు కాబట్టి మనకందరికీ అంటే దాదాపు ఆయన్ని 50 ఏళ్లగా మనం చూస్తూనే ఉన్నాం. ఆయన కామెడీ సీన్, కామెడీ యాంగిల్ ఆయనలో. కాబట్టి వాళ్ళు కొత్తేమి అనిపించలే. అనిల్ రావిపూడితో చేస్తున్నాడు కామెడీ సినిమా అనగానే మనమేమి థియేటర్‌కెళ్ళిపోయి ఈయనేంట్రా కామెడీగా చేస్తున్నాడు లేకపోతే నవ్వించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని షాక్ అవ్వలేదండి. ఎందుకంటే అది మనకు తెలుసున్న ఆయన చేయగలడు. అందులో ఆయన పండిపోయిన కామెడీలో పండించడం అందరి వల్ల కాదు. చిరంజీవి గారు అద్భుతంగా చేస్తారు. అదే Anil Ravipudi కాంబినేషన్‌లో బాగా చేశారు. అది రాజాసాబ్‌కి వచ్చేప్పుడు మనం అనుకున్నది ఏంటంటే నిజానికి ఆ స్టోరీ లైన్ ప్రభాస్ ఇమేజ్ అతనికి యాక్షన్ సినిమాలు ఇమేజ్ విపరీతంగా వచ్చిందండి. సలార్ గాని, ఇంకోటి గాని, బాహుబలి గాని ఈ సినిమాలతోటి అతనికి విపరీతమైన యాక్షన్ సినిమా ఇమేజ్ వచ్చింది. అతను కామెడీ చేయలేడని కాదు. అతను.
ఆ ఇమేజ్ ఓవర్
ఇంత చేస్తే ఆ! మన 'పూరి జగన్నాథ్' గారి సినిమాల్లో వాటిలోను మంచి స్లాంగ్‌తో చాలా మంచి ఫన్ చేశారాయన. అది కాదు అక్కడ సమస్య ఏంట్రా అంటే, ఆయన ఆ ఇమేజ్‌ని దాటి ఆయన వీటిలిని దాటి ఆయన ఇమేజ్ ఎదిగిపోయింది. యాక్షన్ సినిమా ఇమేజ్ ఎదిగిపోయింది. దాన్ని ఒదిగించి చిన్న దాంట్లో తీసుకురావాలన్నప్పటికి చాలా పెద్ద సమస్యొచ్చింది. చిరంజీవి గారు ఆల్రెడీ కామెడీ చేస్తారన్నారన్నట్టు మనకు అలవాటు పడిపోయినాం కాబట్టి మనకేం పెద్ద హార్డ్‌గా ఏమి అనిపించలేదండి. ఇబ్బంది అనిపించలేదు. ఇంకోటేంటంటే 'రాజాసాబ్'లో కామెడీ సీన్‌లు పండలేదు. నిజంగా కనుక పండితే గనక అసలు వాళ్ళు మాట్లాడుకోపోదుం. అరే! అద్భుతంగా చేశాడు కామెడీ సీన్‌లు భలే చేశాడురా అనుకుందుం. 'రాజాసాబ్'లో కామెడీ సీన్ పండలేదు. ఇంకో అది పెద్ద మైనస్. అది. పండుంటే గనక వాళ్ళ 'వరప్రసాద్‌లో' చిరంజీవి గారి గురించి కామెడీ భలే చేశాడని ఎలా మాట్లాడుకుంటున్నామో, సేమ్ అలాగే ప్రభాస్ గారి గురించి కూడా మాట్లాడుకుందామండి.
సూర్యప్రకాష్ గారు, ఇప్పుడు మనశంకర వరప్రసాద్ సినిమాకి వద్దాము. ఈ సినిమాలో మిగిలిన నటులు, వాళ్ళ నటన, ఆ స్కోప్ దాని గురించి చెప్పండి.
నిజానికి దీంట్లో ఆ పిల్లోడండి మనకి సంక్రాంతికొస్తున్నాంలో చేశాడు కదా!
దుల్లా.
ఆ పిల్లోడి పేరు నాకు గుర్తులేదు. మళ్ళీ దీంట్లోనూ వెర్సటైల్ అంటే ఏంటి, Anil Ravipudi నాకెక్కడ నచ్చాడంటే, అతను సేమ్ క్యారెక్టరేషన్ అతను కొనసాగించొచ్చు. అంటే కొద్దిపాటి మార్పుల్లో సంక్రాంతికొస్తున్నాం సూపర్ హిట్ అయింది కదా! పిల్లోడి క్యారెక్టర్ అని చెప్పి. అలా కాకుండా దీంట్లో డిఫరెంట్ క్యారెక్టర్ ఇచ్చాడు మళ్ళీ దీంట్లో ఆయన. అంటే అతను వెర్సటైల్ తనాన్ని ఆ పిల్లోడిలో నుంచి కూడా అతను బాగా తీసుకున్నాడు. సెకండ్ థింగ్ ఏంటంటే చిరంజీవి గారి కోసం కథ తయారు చేసినట్టే ఉంది. వాస్తవం చెప్పాలంటే చిరంజీవి గారు కామెడీ ఫన్ ఈ సిట్యుయేషన్‌లో ఎలా పండిస్తాడు? ఇలాంటి పరిస్థితి క్రియేట్ అయినప్పుడు చిరంజీవి గారు ఎలా కామెడీ ఫన్ చేస్తారు అన్నట్టుగా నా సీన్‌లు క్రియేట్ చేసుకున్నారు తప్ప నిజానికి కథగా ఏమీ లేదు. చాలా సింపుల్ సింపుల్ చాలా చిన్న లైను, చాలా తిన్న లైను. విడిపోయిన మొగుడు పెళ్ళాం మళ్ళీ ఎలా కలిసారు అంతే. దీంట్లో రహస్యం కూడా లేదు, చెప్పకూడదు కూడా ఏమీ లేదు. చిరంజీవి, నయనతార విడిపోయారు, మళ్ళీ వీళ్ళిద్దరూ ఎలా కలిసారు, ఆ ప్రాసెస్‌లో జరిగే కథ ఇది. దానికి అతను ఏం చేశాడురా అంటే మామూలుగా రెగ్యులర్‌లో కథలోంచి క్యారెక్టర్లు పడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ శంకర్ వరప్రసాద్ అని ఒక క్యారెక్టర్ తీసుకుని దాని చుట్టూ కథ అల్లుకున్నాడు. ఆ క్యారెక్టర్‌ని చిరంజీవి గారు చేయడంతో దానికి యాడప్ అయింది. చిరంజీవి గారు ఇమేజ్‌ని యాడ్ చేశాడు. అతను ఫన్ యాంగిల్‌తో పాటు అతను చేసిన తెలివైన పని ఏంటంటే చిరంజీవి గారు ఎక్కడెక్కడ వర్కౌట్ అవుతాడు, ఆయన ఎలా ఫన్ ఎలా పండించగలడు ఆయన బాగా తెలుసు కాబట్టి, తెలుసుకున్నాడు, తెలుసు కాబట్టి, రెండు కాబట్టి ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి వెళ్ళాడు. అవే బాగా పండాయండి. కాబట్టి మీరు కథగా విడిగా సినిమా చూస్తే కనుక మన శంకర వరప్రసాద్ ఏముంది, ఏమీ లేదే కథ అసలు అంటే ఏమీ లేదే అనిపిస్తుంది. కానీ ఒక కామెడీ సినిమాగా సినిమా అంతా కూర్చున్నంతసేపు కాసేపు నవ్వుకున్నాను రా, బాగుంది, it's okay, నవ్వుకోవడానికి వెళ్ళా నవ్వుకుని వచ్చేసాం అంతే. అది. ఇక వెంకటేష్ గారు విషయానికి వస్తే కనుక వెంకటేష్ గారు డెకరేషన్ అని చెప్పాలంటే ఏమంటే ఒక సినిమాకి ఒక డెకరేషన్ లాగా ఈ సినిమాకి మన శంకర వరప్రసాద్కి ఆ క్యారెక్టర్ మూలంగా ప్రత్యేకంగా కలిసి వచ్చింది ఏమి లేదు. సినిమాలో ఉన్న పాయింట్ కూడా కలిసి వచ్చింది లేదు. కానీ ఆయన ఉన్న 20 నిమిషాలు ఒక డెకరేషన్, ఒక అందం, ఓ బ్యూటీ వచ్చింది. ఏంట్రా అంటే ఫన్ను, ఆయన పాతకాలం నాటి నాస్టాల్జియా సాంగ్స్, డాన్స్ చేయడం ఇవన్నీ బాగా కలిసొచ్చాయి. ఆ ఎపిసోడ్స్ బాగా బాగా డిజైన్ చేసుకున్నారు. ఇక నయనతార అంటారా, ఆ ఏజ్ గ్రేస్‌కి అంటే చిరంజీవి గారి వయసుకి కరెక్ట్‌గా నయనతార ఇద్దరు కూడా కరెక్ట్‌గా మ్యాచ్ అయ్యారు. ఇంకోటి మన అదృష్టం ఏంట్రా అంటే రొమాన్స్ డీప్‌గా ఎళ్ళలా. అంటే వాళ్ళ వయసును దృష్టిలో పెట్టుకొని రొమాన్స్ ఎళ్ళకుండా సింపుల్‌గా తేల్చేసాడు. అదోటి దీంట్లో బెస్ట్ థింగ్ అంటే Anil Ravipudi చాలా మెచ్యూర్‌గా చేసిన విషయం అనిపించిందండి. అది థర్డ్ థింగ్. వీటిల్లో ఈ మిగతా క్యారెక్టర్‌ల నుంచి ఏదైతే ఫన్ ఉందో వీటిలన్నిటిని కూడా ఎక్కడెక్కడెక్కడ ఎంతెంత వాడుకోవాలి, అది చిరంజీవి గారిని డామినేట్ చేయకుండా అనేది ఆ ఎలిమెంట్స్‌ని బాగా హర్షవర్ధన్ చాలా బాగా చేశారండి ఇందులో. అతను ప్రతి సినిమాలో బాగా చేస్తారు. ఇందులో కూడా ఫన్ బాగా చేశారు. అలాగే క్యాథరిన్ థెరిసా అమ్మాయి, క్యాథరిన్ థెరిసా అంటారు ఆ అమ్మాయి హీరోయిన్‌గా చేసింది. ఆ అమ్మాయి కూడా చిరంజీవి గారికి అసిస్టెంట్‌గా కనపడుతుంది. ఆ అమ్మాయి చేత కూడా ఫన్ చేయించారు ఇందులోను. అలాగా ప్రతి క్యారెక్టర్‌ని ఫన్‌గా చేసుకుంటూ ఎళ్లారు. ఎక్కడెక్కడ కామెడీనే డిజైన్ చేసుకుంటూ వెళ్లారు. అది కథగా చూస్తే మనకి ఈ సినిమాలో మళ్ళీ చెప్తున్నా, కథగా చూస్తే ఏముందండి సినిమాలో అంటే ఏమీ లేదు. కానీ కథలు చూడడానికి మనం సినిమాకెళ్ళం. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కథ చూడడం, మనం ఎంగేజ్ అయ్యామా లేదా, ఎంటర్‌టైన్ అయ్యామా లేదా, ఆ 2 అయ్యాం ఈ సినిమాలో అంతే హ్యాపీ. అదండి.
సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి. ఈ సినిమా వచ్చిన తర్వాత వింటేజ్ చిరంజీవిని చూపించే ప్రయత్నం చేశారు కాబట్టి ఈ సినిమా చూసినప్పుడు గతంలో చిరంజీవి నటించిన ఏ సినిమా నోస్టాల్జియా అది కూడా ఉంది కాబట్టి ఏ డెకేడ్లో చిరంజీవిని గుర్తు చేసుకోవడానికో దాంతో ఎవరైతే ఇదంతా కూడా ఫస్ట్ డే మీరు అన్నట్టు ఫ్యాన్స్ కొంచెం కనెక్ట్ అవుతారు, తర్వాత బాగుంటే అందరూ వెళ్తారు కాబట్టి ఫ్యాన్స్ కనెక్ట్ చేసుకోవడానికి ఈ సినిమాలో ఏ జనరేషన్ చిరంజీవి ఎక్కువ కనిపించారు? అఫ్ కోర్స్ ఇప్పటి స్టోరీ నడుస్తుందా?
ఇప్పుడు మనకి దీంట్లో 'జ్వాల' అనే పేరు పెట్టారు. నాకు చంటబ్బాయిలోని సుహాసిని గారి క్యారెక్టర్ పేరు జ్వాల. చిరంజీవి గారితో పాటు పేరు ఉంటది అందులో. ఆ అమ్మాయి పేరు పెట్టారు. అదేవిధంగా 'డాడీ' సినిమా, చిరంజీవి గారి super hit cinema 'Daddy' cinema ఛాయలు దీంట్లో బాగా కనపడతాయి. అదేవిధంగా నిజానికి ఈ కథ కూడా మనకి వెంకటేష్ గారి 'తులసి' సినిమా, అదేవిధంగా మనకి 'విశ్వాసం' సినిమా, అజిత్ వీటిలన్నిటిలానే కనపడుతుంది. మనకు నోస్టాల్జియా దగ్గరికొచ్చేప్పుడు చిరంజీవి గారు పాత సినిమా అంటే ఆయన ఎన్నో సినిమాలు దాదాపు చాలా సూపర్ హిట్లు చేశారు. అందులో చాలా ఆటిల్లో కామెడీ చేశారు. వాటిలన్నిటిలోనూ కొద్ది కొద్దిగా ఆ షేడ్లు అంటే విడిగా ఇది పలానా సినిమాలో అని మనం చెప్పలేమండి. కానీ మనకు ఆ నోస్టాల్జియా గతంలో చిరంజీవి ఇలాంటి కామెడీలు చేసేవాడురా అని అనిపిస్తూ ఉంటుంది, గుర్తొస్తూ ఉంటుంది. అలాగే చిరంజీవి పాత పాటలు సూపర్ హిట్ సాంగ్స్‌ని వెనకాల బ్యాక్‌గ్రౌండ్ సాంగ్ వాడారు. అదేవిధంగా ఈయన వెంకటేష్ సాంగ్‌కి డాన్స్ చేయడం, అదేవిధంగా వెంకటేష్ ఇందులో చిరంజీవి గారు సూపర్ హిట్ సాంగ్స్‌కి డాన్స్ చేయడం, ఇలాంటివన్నీ కొంచెం ఎపిసోడ్స్ అన్ని పాత ఈవీ గారి స్టైల్‌లో బాగా ఫన్ చేశారండి. అంటే నవ్వించడమే ప్రధానాంశంగా పెట్టుకొని చేసిన సినిమా ఇది. కాబట్టి దీంట్లో పెద్ద విశ్లేషణ ఏమీ లేదు ఈ సినిమాకి. నవ్విస్తూ, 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 నవ్విస్తూ సినిమా అయిపోయిందంతే.
ఫైనల్గా ఒకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు, యాజ్ ఎ రివ్యూయర్గా ఎంత బెస్ట్ సినిమాలో అయినా సరే ప్లస్లు మైనస్లు ఉంటాయి కాబట్టి దీంట్లో ప్లస్లు మైనస్లు రెండు చెప్పండి. ఇప్పటివరకు మీరు మైనస్ గురించి ఒక్కటి కూడా మాట్లాడలేదు కాబట్టి సమగ్రంగా రెండు చెప్పండి.
అంటే నిజానికి మైనస్‌ల గురించి మైనస్‌లు లేవని కాదండి. ఇప్పుడు ఈ సినిమాలో కూడా మనం ఎమోషనల్‌గా వీళ్ళిద్దరూ ఇప్పుడు 'నయనతారను' చిరంజీవి గారు విడిపోయిందుంటుంది. అదే సినిమా కోర్ పాయింట్. అది ఎమోషనల్‌గా లాక్కు కొంచెం పర్ఫెక్ట్‌గా ఉంటే బావుండేది. అదేంటి ఎందుకు విడిపోయారు అనే దానికి ఎమోషనల్‌గా విడిపోయిన తర్వాత వాళ్ళిద్దరి బాధను మనం కూడా రిలేట్ అవ్వాలంటే కొంచెం ఉంటే డెప్త్ ఉంటే బావుండేది అనిపించింది. అలాంటి కొన్ని మైనస్‌లున్నాయి. కాకపోతే వీళ్ళు కామెడీ సినిమా కాబట్టి లైట్ తీసుకొని వెళ్ళిపోయారు అనిపించింది. అదే పెద్ద మైనస్. సెకండ్ థింగ్ ఏంట్రా అంటే విలన్ ట్రాక్. సినిమాలో విలన్ ట్రాక్ ఉంది గానీ, ఆ విలన్ ట్రాక్‌ను పెట్టారు గానీ, అదేమి స్ట్రాంగ్‌గా లేదు. అంటే వచ్చింది ఎళ్ళిపోయింది. పెట్టాలి. ఇక్కడ మనకేదో క్లైమాక్స్ ఫైట్ కావాలి కాబట్టి పెట్టారు. పెట్టాలి కాబట్టి పెట్టామన్నట్టుగా ఉంది. నాకు ఆ 2 అంటే ఎమోషనల్‌గా ఇంకొంచెం డెప్త్ ఉంటే చిరంజీవి గారు, నయనతార విడిపోయిన పెయిన్‌ని వాళ్ళిద్దరూ విడిపోయిన పెయిన్ మనం కొంచెం కొంచెం అనుభవించానికి ఆ డెప్త్ వచ్చేదనిపించింది. సెకండ్ థింగ్ ఆ విలన్ ప్లాట్ కొంచెం కొంచెం బాగా చేసుంటే బావుండేదనిపించింది. ఈ 2 మైనస్‌లు అనిపించాయి. మీరు హైలైట్స్ ఇప్పటిదాకా చెప్తూనే ఉన్నాను గదా! ఇంకోటి కామెడీ సినిమాలో ఇది కామెడీ సినిమాగా చూస్తున్నాం కాబట్టి ఇంతకు మించి లోతుగా వెళ్ళడం సినిమాకి అనవసరం అనిపించింది. ప్రధానం ఏంట్రా అంటే కామెడీ సినిమా అనుకున్నప్పుడు ఇంతకు మించి దాంట్లో క్యారెక్టరైజేషన్‌లు, ఆర్క్‌లు ఇంకోటి ఇంకోటి ఎతకడానికి ఏమి ఉండదండి. కథ ఎలా మొదలైందో అలాగే ముగిసింది అంతే.
Thank you Joshila గారు. ఓవరాల్‌గా చెప్పాలంటే మన శంకర వరప్రసాద్ అన్నది సంక్రాంతికి క్లీన్ హిట్ అనే
సంక్రాంతికి ప్రత్యేకంగా సంక్రాంతి కోసం వచ్చిన ఎంటర్‌టైనర్ కాసేపు నవ్వుకొని వచ్చేసేది. దాన్ని ఏదో కథ కోసమో ఆ!
ఓన్లీ సంక్రాంతి కోసం. అందులో ఇంకా ఏ సినిమాలు కాంపిటీషన్ కూడా లేదు.
కథ కోసమో, ఇంకో దాని కోసమో కాదు. సరదాగా ఫ్యామిలీతో ఎళ్లి ఎంజాయ్ చేయడానికి వెళ్లి చూసొచ్చే సినిమా. చిరంజీవి గారి సినిమా అంతే.
Okay.
అదే.
Thank you so much Suryaprakash గారు. ఇంతటితో చర్చ.
Thank you అండి. Thank you very much.